Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇప్పుడైతే మేము ఇటుక తీసే machine పెయింట్ వేసుకుంటున్నామండి. ఈ పెయింట్ని పెయింట్ మిషన్తో వేసుకుంటున్నాము. ఈ పెయింట్ మిషన్తో పెయింట్ ఏ విధంగా వేసుకోవాలో, ఏ విధంగా వేసామో కూడా మీరు చూడవచ్చండి. వీడియో మీకు అర్థమయ్యే రీతిలో పూర్తిగా చెప్తాను. వీడియో అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే ప్రతి సంవత్సరం కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది సీజన్ అయిపోయిన తర్వాత ఇటుక తీసే మిషన్కి. ఆ మెయింటెనెన్స్ ఏంటో కూడా మీకు చెప్తాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో తప్పకుండా షేర్ చేసి లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే రెండు వేల పద్దెనిమిది machine అండి, ఓల్డ్ మోడల్ అండి ఇది. మేమైతే రెండు వేల పద్దెనిమిదిలో కొత్తది చేయించుకున్నాము మిషను. అప్పటి వరకు మేము నేల మీద కూర్చొని తీ తీయించే వాళ్ళని పెట్టుకున్నాము వర్కర్ని. ఆ తర్వాత అయితే వర్కర్లతో సమస్య ఎక్కువ ఉండడం వల్ల తర్వాత అయితే మేము మిషన్ల మీద ఆధారపడ్డాం. రెండు వేల పద్దెనిమిదిలో machine ఆర్డర్ చేసిన తర్వాత ఫస్ట్లో మేము మనుషులతో వేయించుకునే వాళ్ళం మట్టి, అంటే మిక్స్ చేసిన మట్టి మాత్రమే దీంట్లో వేసుకోవాలి. అప్పుడైతే మనుషుల్ని మేము పెట్టి వేయించుకునే వాళ్ళం మట్టిని, తోపుడు బళ్ళతో తెచ్చుకుని మట్టి వేసుకునే వాళ్ళము. ఆ తర్వాత వర్కర్లకి ఎక్కువ సమస్య ఉండేది ఏంటంటే లోకల్ వర్కర్లను తెచ్చి తెచ్చుకునే వాళ్ళం, కానీ మట్టి వేయడానికి మట్టి పూర్తిగా అందేది కాదు. ఆ తర్వాత అయితే మేము జేసీబీ తీసుకుని పైన అయితే ఈ విధంగా డబ్బా కట్టడం జరిగింది. ఆ జేసీబీ అయితే మాకు అన్ని రకాలుగా పనిచేస్తుంది. లేదంటే మీరు ట్రాక్టర్ బిల్ కూడా వాడుకోవచ్చు మట్టి వేసుకోవడానికి. మేమైతే జేసీబీ తీసుకుని పైన తర్వాత ఏ మాదిరిగా డబ్బా కట్టుకున్నామండి, తొమ్మిది అడుగులు డబ్బా కట్టుకున్నాము. ఆ డబ్బాలో మట్టి వేస్తే మేము జేసీబీ తోటి ఒకసారి వేస్తే కిందకైతే ఆరు వందల ఇటుకైతే రెడీ అవుతుందండి అచ్చుల్లోకి. ఒకసారి వేస్తే గంట వరకు మళ్ళీ మట్టి అవసరం లేదు. ఆ విధంగా మాకు మట్టి కూడా ఫుల్గా అందేది. ఆ డబ్బా కూడా మేమే కట్టుకున్నామండి. ఫస్ట్ అయితే మేము మనుషులతో చేయించుకునే వాళ్ళము. ఆ తర్వాత డబ్బా కట్టుకుని దాంట్లో మేము జేసీబీతో వేసుకోవడం వల్ల ప్రొడక్షన్ కూడా ఎక్కువ అయ్యేది. తక్కువ టైంలోనే ఎక్కువ తీసేవాళ్ళము. పని కూడా చాలా సింపుల్గా ఉండేది జేసీబీతో మట్టి వేయడం వల్ల. జేసీబీ అనే కదండి, ట్రాక్టర్ బుల్లు లేదా ఏదైనా లోడర్ బుల్లు అంటే కూడా వాడుకోవచ్చు. మట్టి వేసే పని అయితే మనకి తప్పుతుంది, అంటే వర్కర్ల సమస్య తగ్గుతుంది. మామూలుగా అయితే ఒక మిషన్కి అయితే తొమ్మిది నుంచి పది మంది అయితే ఖచ్చితంగా ఉండాలి. లేదంటే మనకి జేసీబీ కానీ లోడర్ కానీ ఉంటే ఐదుగురు లేదా ఆరుగురు సరిపోతారు ఒక మిషన్కి. మనం గంటకైతే వెయ్యి తీసుకోవచ్చు. అలాగే మనకి ప్రతి సీజన్ అయిపోయిన తర్వాత ఆ machine అయితే మనకి ఎక్కడ మట్టి అనేది లేకుండా పూర్తిగా శుభ్రంగా సర్వీసింగ్ చేయించుకున్న తర్వాత ఈ మాదిరిగా అయితే పెయింట్ అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. పెయింట్ అనేది ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. మేమైతే బ్లాక్లో షాల్మర్ పెయింట్ అయితే వేసుకుంటున్నామండి. ఈ షాల్మర్ పెయింట్ అంటే ఎక్కువ రోజులు ఉంటుంది, తుప్పు అనేది తొందరగా అయితే రావడానికి అవకాశం ఉండదు. ఈ షాల్మర్ పెయింట్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదైతే ఎక్కువగా యాసిడ్ లెవెల్ ఎక్కువ ఉంటాయండి దీంట్లో. చేతుల మీద గట్ట పట్టినప్పుడు చేతులు తోలుడిపోవడం, ఎక్కువగా మండిపోవడం, అంటే మనకు చేతుల మీద పడినప్పుడు తొందరగా క్లీన్ చేసుకోవాలి ఆయిల్ తోటి, లేదా ఏదైనా డీజిల్తో క్లియర్ చేసుకుంటే మనకి పర్వాలేదు. కానీ ఎక్కువసేపు నిల్వ ఉంటే మనకి చేతులు తోలు ఊడిపోతాయండి. ఎండలో వచ్చినప్పుడు అయితే చేతులు మండిపోతూ ఉంటాయి. కానీ మేమైతే షాల్మర్ని ఉపయోగిస్తున్నాము, అంటే ఎక్కువ రోజులు మాకైతే ఇది తుప్పు పట్టకుండా అవకాశం ఉంటుంది. అలాగే మేము ఇటుక తీసే machine అనే కాదండి, ప్రతి సీజన్ అయిపోయిన తర్వాత మేము మాకుండే ట్రాక్టర్లకి, జేసీబీలకి, అలాగే ట్రాలీలకి, అంటే ట్రక్కులకి కూడా మేము ఈ షాల్మర్ పెయింట్తోనే పెయింట్ వేస్తాము. ఈ మిషన్తోనే పెయింట్ వేసుకుంటామండి మేము. ఈ మిషన్తో వేయడం వల్ల మాకు తొందరగా అయితే అవుతుంది. అంటే ఇదైతే రెండు గంటల్లో మొత్తం అయితే పూర్తి అయిపోయిందండి ఈ విధంగా ఇటుక తీసే machine machine రంగు వేయడం. లేదంటే మేము ఒక రోజు అయితే పట్టేది బ్రష్లతో వేస్తే.
ఈ మిషన్లు అయితే ఆన్లైన్లో తీసుకున్నామండి అమెజాన్లో. ఇవి అయితే పెయింట్ జూమ్ మిషన్లు అంటారు వీటిని. ఇవైతే మనకి ఆన్లైన్లో చాలా రకాలు ఉన్నాయి. మనకైతే స్టార్టింగ్ పదిహేను వందల నుంచి మూడు వేలు లేదా ఐదు వేలు కూడా ఉన్నాయి. మేమైతే తక్కువలోనే తీసుకున్నామండి, పద్దెనిమిది వందలు లేదా రెండు వేల మధ్యలో పడింది మాకు. ఈ పెయింట్ machine అనేది మా దగ్గర రెండు మూడు మిషన్లు ఉన్నాయి. మేము ఏదైనా సరే వాడుకుంటాము. అలాగే ఎయిర్ బ్లూవర్తో కూడా పెయింట్ వేసుకోవచ్చు, అది కూడా ట్రై చేసాం మేము. ఆ బ్లూవర్తో కూడా పెయింట్ వేసుకోవచ్చు. మనకి ఒక పైపు ఈ విధంగా ఈ డబ్బా ఉంటే సరిపోతుంది, నాజిల్ డబ్బా. ఆ డబ్బాలో అయితే లీటర్ పెయింట్ అయితే పడుతుంది. దాంట్లో అయితే ముందుగా మేము ఐదు లీటర్ల షాల్మర్ పెయింట్ తెచ్చుకున్నామండి. దాన్ని ఆ విధంగా పోసుకున్న తర్వాత దాంట్లో అయితే టిన్నర్ కలుపుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షాల్మర్ పెయింట్లో కేవలం ఈ కలర్ టిన్నర్ మాత్రం వేసుకోవాలి, వైట్ టిన్నర్ మాత్రం వేయకూడదు. చూడండి, ఈ బాటిల్లో ఈ రంగు ఉన్న టిన్నర్ మాత్రం వేసుకోవాలి. ఇదివరకు అయితే వైట్ టిన్నర్ వేసేసాం, వైట్ బాటిల్ టిన్నర్ అండి. పక్కన నుంచి చూడండి, అదైతే వైట్ బాటిల్ టిన్నర్ అదైతే వేసాము. అదైతే వేయడం వల్ల రంగు అయితే మొత్తం ఇరిగిపోయింది, దేనికి పని చేయకుండా పోయింది. కేవలం ఈ టిన్నర్ మాత్రమే కలపమని చెప్పారండి షాప్లో. అప్పుడైతే ఈ టిన్నర్ తెచ్చి మేము కలిపిన తర్వాత షాల్మర్ పెయింట్ అయితే బాగుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేసుకున్నాము, అప్పుడైతే చాలా బాగుంది. అంటే షాల్మర్ పెయింట్ అనేది ఏ పెయింట్ అయినా సరే కొంచెం చిక్కగా ఉంటుంది. కొంచెం పలచగా ఉండడానికి అంటే స్ప్రే చేయడానికి వీలుగా అయితే మేము ఈ టిన్నర్ అయితే కలుపుకుని బాగా మిక్స్ చేసుకుని దాన్ని అయితే పెయింట్ మిషన్తో అయితే మేము పెయింట్ వేసుకుంటున్నాము. ప్రతి సీజన్ అయిపోయిన తర్వాత కొంచెం మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా, అదైతే మనం చేసుకోవాలి. చూడండి, మిషన్లు అయితే మా దగ్గర రెండు మూడు రకాల మిషన్లు అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే ఇవన్నీ ఆన్లైన్లో పెట్టుకునేవి, మీకైతే బయట ఆఫ్లైన్లో అయితే దొరకవు ఇవి. అలాగే మేము ఎయిర్ బ్లోవర్తో కూడా వేస్తాం పెయింటు. ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా ఈ పైప్ని ఆ మిషన్కి ఉండే దాని కింద బాటిల్కి అయితే ఫిట్ చేయాలండి. దాంట్లో నుంచి అయితే ఎయిర్ వస్తుంది. ఎయిర్ వచ్చిన తర్వాత ఎదురైతే నాజిల్ ఉంటుంది, ఆ నాజిల్ని మనం ప్రెస్ చేస్తే మనకు కావాల్సిన స్ప్రే పెట్టుకుంటే సరిపోతుంది. అడ్జస్ట్మెంట్ మనం కావాల్సినంత పెట్టుకోవచ్చు. ఇదైతే అచ్చుల కంటే పీట అండి ఇది మిషన్కి. ఆ పీట ఈ మాదిరిగా ఉంటుంది. ఓల్డ్ మోడల్ అయితే ఈ మాదిరిగా ఉంటుందండి. మనకి లేటెస్ట్ అయితే రోలర్ టైప్ machine వస్తుంది. ఇవైతే పాత మోడల్ అండి, బేరింగ్ టైప్ machine ఇది. దీనికైతే ఈ విధంగా బేరింగ్లు ఉంటాయి. ఇప్పుడు వచ్చే అయితే రోలర్ మోడల్ అండి, అవైతే మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటాయి. బేరింగ్ మిషన్లు అనేది ఏంటంటే ఎక్కువగా బేరింగ్లు మట్టి పట్టి లేదా వాటర్ పడి తుప్పు పట్టి ఎక్కువగా పోతూ ఉంటాయి. అప్పుడైతే మనం స్పేర్గా పెట్టి మళ్ళీ వాటి ప్లేస్లో కొత్తవి రీప్లేస్ చేసుకోవాలి. అలాగే బేరింగ్లోనే కాదని చిన్న చిన్న బోట్లు కూడా ఉంటాయి. ఆ బోట్లు విరిగిపోతూ ఉంటాయి ఎక్కువగా. ఆ బోట్లు కూడా మనం స్పేర్గా పెట్టుకుంటూ ఉండాలి. ఇదైతే చూడండి, కింద పైన మొత్తం ఈ విధంగానే పెయింట్ వేసుకున్నాం మేము. ట్రాక్ అయితే ఇప్పేసామండి. ఆ ట్రాక్ ఎందుకంటే ఆ ట్రాక్ బాగా అరిగిపోయింది, దానికైతే స్టీల్ బద్ది అయితే వెల్డింగ్ చేసాము. అది కూడా చూపిస్తాను మీకు. ఎక్కడ తుప్పు అనేది పట్టకుండా మనం తొందరగా క్లీన్ చేసుకుని మనం సీజన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా పెయింట్ వేసుకుంటే ఎక్కువ రోజులు అయితే మనకి లైఫ్ ఉంటుంది machine అనేది. ఎందుకంటే ఇటుక తీసే machine ఎక్కువగా తుప్పు పట్టేస్తూ ఉంటుంది. ఎక్కువగా మట్టి ఉండడం వల్ల ఆ మట్టిని మనం సరిగ్గా క్లీన్ చేయకపోవడం వల్ల కూడా ఇటుక తీసే machine మట్టి వల్ల తుప్పు పట్టేస్తుంది. మనం తొందరగా క్లీన్ చేస్తే పర్వాలేదు, లేదంటే ఈ విధంగా ప్రతి సీజన్ అయ్యే ప్రతి సీజన్ అయ్యేసరికి మనం ఈ విధంగానే మనం దానికి పెయింట్ వేసుకుంటూ ఉండాలి. చూడండి, అయితే ట్రాక్ ఇప్పేసి మనం అరిగిపోయిందని సరే మేము ఈ స్టీల్ బదిని అయితే వెల్డింగ్ చేసుకున్నాము.
ఇలా చేయడం వల్ల కూడా అచ్చు అనేది ఫ్రీగా వెళ్తుందండి. మాకైతే రెండు వేల పద్దెనిమిది నుంచి వాడాం, ఇప్పటివరకు అయితే మాకు పోలేదు. ఈ మధ్యకాలంలో ఈ సీజన్ అయిపోయిన తర్వాత బాగా అరిగిపోయింది. అందుకని స్టీల్ బద్ది మరలా తెచ్చి మేము ఏ విధంగా వెల్డింగ్ పెట్టుకున్నామండి. అప్పుడైతే అచ్చు ఫ్రీగా వెళ్తుంది. చూడండి, ఈ ప్లేస్లో అయితే ట్రాక్ ఉండేది, ఇప్పేసాము. ఈ బోర్డులకి అయితే దాన్ని తెచ్చి మరలా బిగించుకోవాలి. ట్రాక్ అనేది మనం తీసేసుకోవచ్చండి. ఎప్పుడైతే మనకు పని సీజన్ అయిపోయిన తర్వాత అప్పుడు తీసేసుకుని మనం పక్కన పెట్టేసుకోవచ్చు, లేదా అలా ఉంచుకోవచ్చు. మేమైతే వెల్డింగ్ పెట్టడానికి అయితే తీసేసాము, మరలా వెల్డింగ్ పెట్టేసాము. అలాగే మా దగ్గర అయితే అచ్చులు కూడా చూపిస్తానండి మీకు. చూడండి, మా దగ్గర అయితే పది అచ్చులు ఉన్నాయి. ఒక machine పది అచ్చులు సరిపోతాయి. లేదంటే స్పేర్గా ఉండాలనుకుంటే ఇంకా రెండు లేదా మూడు అయితే చేయించుకోవచ్చు. ఒక అచ్చుకైతే రెండు ఇటుకలు వస్తాయండి. ఈ విధంగా అచ్చు అయితే మాది తొమ్మిదిన్నర, మూడున్నర, నాలుగున్నర ఉంటుంది. దాన్ని కాల్చి పూర్తిగా తీ తయారు చేసి కాల్చేసరికి తొమ్మిది మూడు నాలుగు ఖచ్చితమైన సైజు నిలబడుతుంది. చూడండి, అచ్చు అయితే ఈ విధంగా ఉంటుందండి. రెండు ప్లేట్లు ఉంటాయి. ఒక ప్లేట్ మనం తిరగవేసిన తర్వాత ఒక ప్లేట్ని అయితే నొక్కి లేపాలి, అప్పుడైతే ఇటుకైతే ఫ్రీగా వస్తుంది. చూడండి, వెల్డింగ్ చేసిన తర్వాత పది అచ్చులు అయితే ఫ్రీగా ఉన్నాయి. ఈ విధంగా పెట్టేసాము దాంట్లో. దీని తర్వాత సీజన్ వచ్చే ముందు అయితే మరలా మేము ఆ ట్రాక్ని బిగించుకుంటాము. మనకైతే పది అచ్చులు సరిపోతాయండి ఒక మిషన్కి. అంటే మీకు లోడర్ ఉంటే లేదా జేసీబీ ఉంటే మీకు వర్కర్లు అయితే ఐదుగురు లేదా ఆరుగురు సరిపోతారు. లేదంటే మాకు లోడర్ లేదనుకుంటే మీకైతే తొమ్మిది నుంచి పది మంది అయితే ఖచ్చితంగా ఉండాలి. ఏ machine అయినా సరే మీరు గంటకు వెయ్యి తీసుకోవచ్చండి. అంటే మీకు ఉండే పని టైంని బట్టి ఆధారపడి ఉంటుంది. మేమైతే జేసీబీతో ఈ మాదిరిగా వేసుకుంటామండి. పెయింట్ వేసిన తర్వాత ఈ మాదిరిగా అయితే ఉంటుంది. అంటే ఇదైతే ఫస్ట్లో అయితే మేము ఈ విధంగా కలర్ అయితే ఈ విధంగా వేసుకున్నాము. తర్వాత అయితే బ్లాక్ వేసుకున్నాము. బ్లాక్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది షాల్మర్ కాబట్టి. ఒకవేళ ఎవరికైనా కొత్త మిషన్లు ఆర్డర్ ఇచ్చుకోవాలి, రోల్ టైప్ machine కావాలి లేటెస్ట్ అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు, నేను అయితే డీటెయిల్స్ ఇస్తాను. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.